ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు తీవ్ర విషాదం, టెన్షన్లో మోదీ అని అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇంట్లో తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక సంక్రాంతి పండుగ పూట కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. షా సోదరి రాజేశ్వరి బెన్ అనారోగ్యంతో ఈరోజు కన్నుమూశారు. గత కొంతకాలంగా ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్న ఆమె ఆమెకు ఇటీవల సర్జరీ చేశారు. కాగా ముంబైలోని ఓ ఆసుపత్రిలో చికిత్స అందుకుంటున్న ఆమె ఈరోజు ఆరోగ్యం విషమించి తుది శ్వాస విడిచారు. దీంతో అమిత్ షా ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. పండుగ కావడంతో పలు కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన హోంమంత్రి హుటాహుటిన తన అన్ని ఈవెంట్లను కూడా రద్దు చేసుకుని ముంబైకి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో గుజరాత్లో జరగాల్సిన రెండు బహిరంగ కార్యక్రమాలను కూడా రెండింటిలో షా అయితే పాల్గొనడం అమిత్ షా అయితే పాల్గొనడం లేదని అయితే చెప్పారు. నిజానికి గత కొన్ని నెలల క్రితం ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న ఆమెకు లంగ్స్ మార్పిడి అయితే జరిగింది. అయితే ఈ సర్జరీ తర్వాత ఆమె కోలుకునే దశలోనే ఉన్నారు. అయితే ఈలోపే ఆమె ఆరోగ్యం క్షీణించి మరణించారని అయితే చెబుతూ ఉన్నారు.